హాయ్ హాయ్ పిల్లలు, విక్రమార్కుడు బేతాళుడు కథల్లో మరొక కథతో వచ్చేసా. పారని పధకం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు నీ వాగ్దానం ఏదైనా నిలబెట్టుకునేటందుకు ఎలా శ్రమ పడుతున్నావో తెలియదు గాని కొన్ని కొన్ని పరిస్థితుల్లో అన్న మాట నిలబెట్టుకోవడం అసాధ్యమవుతుంది. అందుకు నిదర్శనంగా నీకు మణిమేఖల కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం మాళవ దేశానికి పాంచాల దేశానికి బద్ధ వైరం ఉండేది. మాళవ దేశపు రాజు వీరసేనుడికి విజయసింహుడు అనే కుమారుడు ఉండేవాడు. పాంచాల రాజైన విమలాదిత్యుడి కుమార్తె మణిమేఖల అతిలోక సౌందర్యవతి. అందుచేత విమలాదిత్యుడు ఆమెకు స్వయంవరం నిర్ణయించి దేశ దేశాల రాజులకు ఆహ్వానాలు పంపినప్పుడు వయసు మళ్ళిన రాజులు కూడా ఆమెను పెళ్లాడాలన్న ఆశతో స్వయంవరానికి బయలుదేరారు. అయితే విమలాదిత్యుడు తన శత్రువైన వీరసేనుడి దివాణానికి ఆహ్వానం పంపలేదు. వీరసేనుడికి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఆయన మణిమేఖలను పెళ్లాడాలని ఉవ్విళ్ళూరుతూ వచ్చాడు. అందుచేత వీరసేనుడు తన కొడుకైన విజయసింహుణ్ణి పిలిచి, నీవు తక్షణం మన బలాలను తీసుకుని పాంచాల దేశం మీదకి యుద్ధానికి వెళ్ళు. వెళ్ళి పాంచాల రాజును ఓడించి అతని కుమార్తె అయిన మణిమేఖలను బందీగా పట్టుకురా. నేను ఆమెను వివాహమాడ నిశ్చయించుచున్నాను అన్నాడు. విజయసింహుడు పాంచాల దేశం మీదకి దండెత్తి వెళ్ళి యుద్ధంలో జయించాడు. విమలాదిత్యుడు పారిపోయి ప్రాణాలు దక్కించుకున్నాడు. మిగతా రాజకుటుంబం విజయసింహుడికి బందీలుగా దొరికిపోయారు. విజయసింహుడు మణిమేఖలను సకల మర్యాదలతో తన సమక్షానికి తెప్పించుకుని ఆమె అందం చూసి తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. అయితే అతను వెంటనే తేరుకుని, రాకుమారి, మిమ్మల్ని పెళ్లాడాలని మా తండ్రి గారు గాఢంగా వాంఛిస్తున్నారు. అందుచేత రేపు నా వెంట మా దేశానికి ప్రయాణం కావడానికి సిద్ధంగా ఉండండి.
అన్నాడు. మణిమేఖల అతని మాటలను మౌనంగా విని తన మందిరానికి తిరిగి వెళ్ళింది. ఆ రాత్రి విజయసింహుడు మణిమేఖల అందాన్నే తలుచుకుంటూ నిద్రపట్టక తన శయన మందిరంలో పచార్లు చేస్తూ ఉండగా ఒక పరిచారకుడు మణిమేఖల నుంచి ఒక లేఖ తెచ్చి అతనికి ఇచ్చాడు. అందులో ఇలా ఉన్నది: వీరోచితంగా సాధించుకున్న దాన్ని ఇతరులకు దారపోయడం సముచితం కాదు అని. మణిమేఖల తననే వివాహమాడగోరుతున్నదని విజయసింహుడికి అర్థమైంది. అసలే అతను మణిమేఖల మీద మోహంతో తప్పించిపోతున్నాడు. ఆమె ఇలా కబురు చేసిన మీదట అతను ఆమెను వివాహమాడ నిశ్చయించాడు. మర్నాడు మాళవ దేశానికి తిరుగు ప్రయాణం వాయిదా పడింది. ఆ రోజే విజయసింహుడు మణిమేఖలను వివాహమాడాడు. ఆ రాత్రి తన వధువును కలుసుకోవటానికి శయనమందిరానికి వెళ్ళి రతీదేవిలాగా ముస్తాబై ఉన్న మణిమేఖలను సమీపించాడు. ఆకస్మికంగా ఆమె తన చీర మడతల్లోంచి చురకత్తిని తీసి అతన్ని గుండెల్లో పొడవటానికి ప్రయత్నించింది. విజయసింహుడు ఆమె చేతిని గట్టిగా పట్టేసి చురకత్తి కింద పడేదాకా చేతిని పీడించి, నన్ను ప్రేమించినట్టు నటించి పెళ్లి కూడా చేసుకుని నన్ను చంపడానికి ఎందుకు ప్రయత్నించావు? నిజం చెప్పు, నేను నిన్ను శిక్షించను అన్నాడు. యుద్ధానికి ముందు నా తండ్రి పరిస్థితి తారుమారై తనకు అపజయం సిద్ధిస్తే పగ తీర్చుకోమని నన్ను ఆజ్ఞాపించారు. ఆయన ఆజ్ఞ నిర్వర్తించడానికి యత్నించాను. అయితే నేను మిమ్మల్ని ప్రేమించినట్టు చెప్పిన మాటలలో అసత్యం ఏమీ లేదు. మీరు నన్ను ఏ విధంగా శిక్షించినా నేను అభ్యంతరం చెప్పను అన్నది మణిమేఖల. విజయసింహుడు కొద్దిసేపు ఏదో ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఎటో వెళ్ళిపోయాడు. తర్వాత అతను ఏమైంది ఎవ్వరికీ తెలియదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విజయసింహుడు తాను ప్రేమించిన మణిమేఖలను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయాడు? ఆమె తనను చంపడానికి ప్రయత్నించటాన్ని క్షమించలేకనా? ఆమె తనను ప్రేమిస్తున్నట్టు ఒప్పుకుంది కదా, అలాంటప్పుడు ఆమెను అనాథగా ఎందుకు వదిలేశాడు? అతను కనీసం తన దేశానికైనా తిరిగి ఎందుకు పోలేదు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విజయసింహుడు మణిమేఖలను వదిలేయడంలో అతని దోషమేమీ లేదు. ఆమె ప్రయత్నం ఫలించి అతను చచ్చిపోయి ఉంటే ఆమె ఎలాగో అనాథే అయ్యి ఉండేది. అతను వెళ్ళిపోవడానికి అసలు కారణం అతను మణిమేఖల నుంచి నేర్చుకున్న గుణపాఠం. ఆమె అతన్ని ప్రేమిస్తూ కూడా తండ్రి ఆజ్ఞ పాలించ యత్నించింది. అతను ఆమె మీద ప్రేమతో తన తండ్రి ఆజ్ఞను తోసిపుచ్చాడు. అందుకే అతను స్వదేశానికి తిరిగి వెళ్ళలేక నామరూపాలు లేకుండా పోయాడు అన్నాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇదర్రా కదా. దీనిలో నీతి ఏంటంటే, ఒకరికి మాట ఇచ్చితే అది తప్పైనా ఒప్పైనా నిలబెట్టుకోవాలన్నది ఇందులోని నీతి.